ధన్యవాదాలు రమేష్. జానీ మాస్టర్పై పెట్టిన కేసులన్నీ అక్రమమని ఆయన తరపు న్యాయవాది సీతయ్య గౌడ్ అన్నారు. న్యాయ పోరాటం చేస్తానంటున్న జానీ మాస్టర్ లాయర్తో మా ప్రతినిధి శివరామకృష్ణ ముఖాముఖి.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్కి కోర్టు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ప్రస్తుతం మనతో పాటు జానీ మాస్టర్ తరఫున న్యాయవాది ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, లోపల ప్రధానంగా ఎటువంటి వాదనలు జరిగాయి సార్?
ఈరోజు నార్సింగ్ పోలీసు వాళ్ళు జానీ మాస్టర్ గారిని రిమాండ్ చేయడం జరిగింది కన్సర్న్ కోర్టులో. కోర్టు వారు అన్ని పరిశీలించి 3/10 వరకు జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్ రిపోర్ట్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. 3/10 14 days remand. Thereafter I proceeded to as per law.
So ఇప్పుడు అంటే ఏ కేసులో ప్రధానంగా ఇప్పుడు ఆయన పైన 3 సెక్షన్లు పెట్టారు కదా, వాటిలో ఏది అంటే?
ఆ అన్ని కేసులు కూడా సెక్షన్స్ కూడా అన్ని జానీ మాస్టర్ గారు ఖండించడం జరిగింది. అవన్నీ కూడా అక్రమంగా బనాయించి పెట్టారని చెప్పేసి ఫాల్స్ కేసులు పెట్టారు అతని మీద. POCSO case, sexual harassment case, అవన్నీ ఫాల్స్ కేసులు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా యాజ్ పర్ లా మేము ప్రొసీడ్ అవుతాం.
సార్, ఇంకొక విషయం సార్, ఇప్పుడు మీరు ఆ బెయిల్ పిటిషన్ ఏమైనా అప్లై చేశారా?
అవన్నీ నెక్స్ట్ జస్ట్ now remanded అయిన తర్వాత ఉంటాయి. Next step as per law proceed అవుతాం.
Okay sir, thank you. So ఇవి మొత్తంగా అడ్వకేట్ చెప్తున్నటువంటి విషయాలు. కెమెరామెన్ టి రమేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.